Tollywood star hero power star Pawan Kalyan గారి కొడుకు akira nandan గురించి చాలా రోజుల నుంచి అనేక వార్తలు వైరల్ అవుతున్న విషయం మనకందరికీ తెలిసిందే. ముఖ్యంగా akira nandan సినిమా ఎంట్రీ గురించి చాలా రోజుల నుంచి చాలా వార్తలు వైరల్ అవుతున్నాయి. మొన్నటి వరకు అకీరా ఫోటోలు సోషల్ మీడియాలో పెద్దగా కనిపించలేని విషయం తెలిసిందే. ఆయన తల్లి రేణుదేశాయ్ అకీరా ఫోటోలు పెద్దగా షేర్ చేయరు. ఇకపోతే ఫోటోలు షేర్ చేస్తూ ఉండేవారు రేణుదేశాయ్ గారు. దాంతో అకీరా లుక్ కోసం మెగా ఫ్యాన్స్ ఈగర్గా ఎదురు చూసేవారు. ఒక ఫోటోలో దొరికినా కూడా దాన్ని తెగ వైరల్ చేసిన విషయం తెలిసిందే. ఇక ఇప్పుడు అకీరా ఫోటోలు వైరల్ అవుతూ ఉన్నాయి. అయితే అకీరా హీరోగా ఎంట్రీ ఇవ్వాలని అభిమానులంతా కోరుకుంటూ ఉన్నారు. కానీ అకీరాకు హీరో అవ్వాలని లేదు, అతని ఇంట్రెస్ట్ వేరు అని పలుమార్లు ఆయన తల్లి రేణుదేశాయ్ తెలిపారు. కానీ పవన్ కళ్యాణ్ గారి ఫ్యాన్స్ మాత్రం అతన్ని హీరోగా చూడాలని కోరుకుంటూ ఉన్నారు. అకీరా లేటెస్ట్ లుక్ చూసిన ఫ్యాన్స్ ఏమోడ్రా అని కామెంట్స్ చేస్తూ ఉన్నారు. ఇక అకీరా సినిమాలోకి వస్తే పెద్ద స్టార్ అవుతారని అంటూ ఉన్న విషయం మనకందరికీ తెలిసిందే. ఇక ఇదిలా ఉండగా అకీరానందన్తో సినిమా తీయడానికి టాలీవుడ్ టాప్ ప్రొడ్యూసర్స్ మరియు డైరెక్టర్లు వెయిట్ చేస్తూ ఉన్నారు. అదే తాజాగా దర్శకధీరుడు ఎస్ఎస్ రాజమౌళి గారు అకీరా సినిమా గురించి కొన్ని కీలక విషయాలు వెల్లడించారు. తాజాగా ఆయన మాట్లాడుతూ, అకీరానందన్తో ఒక సినిమా తీయడానికి నేను సిద్ధంగా ఉన్నాను. పవన్ కళ్యాణ్ గారు ఛాన్స్ ఇస్తే ఇది జరుగుతుంది. ఇప్పటికే కథ కూడా సిద్ధం చేశాను. అకీరానందన్తో బాక్సాఫీస్ బద్దలయ్యే సినిమా తీస్తాను. పాన్ ఇండియాకి ఆ రోజు చుక్కలు చూపిస్తాను అంటూ సంచలన వ్యాఖ్యలు చేశారట ఎస్ఎస్ రాజమౌళి గారు. ప్రశ్న వ్యాఖ్యలు వైరల్ అవుతున్నాయి ఇండస్ట్రీలో.